మన సుపరిచిత రచయిత్రి యద్దనపూడి సులోచన గారు ఈ నవల రచించే నాటికి ఇంకా మొబైల్ ఫోన్లు విరివిగా అందుబాటులోకి రాలేదు. ల్యాండ్లైన్ టెలిఫోన్స్ కూడా బాగా ధనవంతుల ఇళ్లల్లో మాత్రమే ఉండేవి. ఆనాటి కాలంలోనే మన రచయిత్రి ఆడవాళ్ళ ఆర్థికంగా ఇబ్బందులను భరిస్తూ స్వాభిమానం చంపుకోకుండా పట్టుదలతో బ్రతకటం గురించి జమున పాత్రలో వివరించారు. ఇప్పుడు మన కథ ఆగమనంలోకి వెళ్ళిపోదామా? జమున తను చేసే పని తనకి ఎంతో నచ్చుతుందని, నేను మహారాణిలా బ్రతుకుతున్నాను, నువ్వు నా కోసం కంగారు పడకు అని మాధవితో చెప్తూ కాఫీ కప్పులో పోసి అందిస్తుంది. అది వినగానే మాధవి, ఏమిటో జమున, నీ ధోరణి నాకు అస్సలు అర్థం కాదు. గాడిద చాకిరీ చేస్తావు, అదే ఆనందం అనుకుంటావు, రోజు ఇంత కష్టపడతావు, నీ దగ్గర అవసరం వస్తే పట్టుమని పది రూపాయలుంటాయా? ఎవరినో ఒకరిని ముష్టెత్తాలి. ఆడవాళ్ళుగా పుట్టిన మనం సుఖపడాలి. ఆ కష్టమంతా మగవాడిది జమున. నన్ను అడిగితే ఆడవాళ్ళు డబ్బు కోసం కష్టపడకూడదు, డబ్బు సంపాదించే మగాడిని చేసుకోవాలి. నువ్వు నేను చెప్పినట్లుగా ఆ శ్రీహరిని చేసుకునుంటే. ఆ మాట వినగానే జమున కోపంగా, మధు ప్లీజ్ ఇంకా ఆపుతావా అని కళ్ళతోనే వారించింది. సరే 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 ఓకే అమ్మా, నువ్వేమన్నా మనసు మార్చుకున్నావేమోనని అంటూ మాధవి నసిగింది. జమున కోపం వెంటనే చల్లారింది. సరే ఇంకేమైనా కబుర్లు చెప్పు, ఆనందరావు గారు ఎలా ఉన్నారు అడిగింది జమున. ఆయనకేం బ్రహ్మాండంగా ఉన్నారు, పూల రంగడి జీవితం. కాకపోతే నిమిషానికోసారి రెండో పెళ్లి చేసుకుంటా అని బెదిరిస్తూ ఉంటారు అంతే. అదంతా నిన్ను ఏడిపించడానికి అలా అంటూ ఉంటారు మధు. ఆయనకి నువ్వంటే చాలా ఇష్టం. ఓహో, ఇష్టం లేకపోయినా నేనేం బాధపడను. ఆయన భార్యగా నాకు రావాల్సిన సుఖాలు నాకు ఇస్తే చాలు. ఆయన జీవితానికి నేను ఎటువంటి అడ్డు రాను. మధు, ఆ మాట అనటానికి నీకు సిగ్గులేదు? పెళ్ళైన స్త్రీ మాట్లాడాల్సిన మాటలేనా ఇవి అంటూ జమున కసురుకుంది. పెళ్ళా? షిట్! ఈ రోజుల్లో పెళ్ళిని సీరియస్గా తీసుకున్న ఏ ఆడపిల్ల సుఖపడదు. ఇది పెళ్ళనుకునే కంటే స్త్రీ పురుషుల మధ్య ఒక అగ్రిమెంట్ అనుకుంటే హాయిగా ఉంటుంది. కాఫీ తాగటం పూర్తి చేసి కప్పు టేబుల్ మీద పెట్టి లేచింది మాధవి. జమున, నువ్వు కాస్త ఆ పాత భావాల్ని వదిలేసుకుంటే సుఖపడతావు. నువ్వు నీ జీవితాన్ని అనవసరంగా వేస్ట్ చేసుకుంటున్నావనిపిస్తుంది. ఈ విషయం ఎప్పటి నుండో మొత్తుకుంటున్నాను, నువ్వు నా మాట వింటే కదా. జమున రెండు చేతులు జోడిస్తూ దండం పెట్టి, మధు నీకు దండం పెడతాను. నేను సుఖంగా ఉన్నట్టు నీకు కనిపించకపోవచ్చు. సుఖానికి నువ్వు చెప్పే భాష్యం వేరు. నేను చాలా హాయిగా ఉన్నాను, సరేనా? జమున, ఇప్పుడైనా నిజం చెప్పు అని చిన్నగా అడిగింది మాధవి. నిజంగా నిజం చెప్తున్నాను మధు, నేను చాలా హాయిగా ఉన్నాను. నువ్వు ఒట్టి మొద్దువి, పిరికిదానివి మాధవి కోపంగా అంది. ఆహా, ఇంకా ఇంకేం పేర్లు పెడతావో చెప్పు, బుగ్గన చెయ్యనించుకుంటూ అడిగింది జమున.
మాధవి ఒక క్షణం ఆగి జమున కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఒట్టి సెంటిమెంటల్ ఫూల్వి. నీ అందం, తెలివితేటలు జీవితంలో నిన్ను ఎంత పైకి తీసుకెళ్తాయో కూడా తెలుసుకోలేని ఈడియట్వి అంటూ మాధవి పక్కకి తిరిగి దూరంగా కుక్కపిల్లతో ఆడుకుంటున్న కూతుర్ని ఆశా వెళ్దాంరా అంటూ పిలిచింది. అప్పుడే వెళ్ళిపోతావా మధు అంటూ గోముగా అడిగింది జమున. హా, ఇంతసేపు ఉన్నాను, కాఫీ తాగాను, సంతోషించు. అవతల నా కోసం ఎంతమంది ఉన్నారో తెలుసా? ఈ పూట నీ దగ్గరికి రాకపోతే ఇక నిన్ను చూడటం కుదరదు. అందుకే కారు వేరే పని మీద వెళ్ళిందని డాడీ చెప్పినా కారు కోసం ఆగకుండా ఆటోలో వచ్చేశాను అంది మాధవి. మాధవి విసుగుని పట్టించుకోకుండా thank you Madhavi అంది జమున. అదొక్కటేగా నువ్వు నా మొహాన పారేసేది? జమున, నేను అసలు నీ దగ్గరికి రాకూడదు, నిన్ను చూడకూడదు అనుకుంటాను. కానీ అదేంటో ఈ ఊరు రాగానే నిన్ను చూసే వరకు నా ప్రాణం గిలగిలా ఆడుతుంది. నువ్వు ఉత్తరాలు రాయవు, ఎన్నిసార్లు చెప్పినా ఢిల్లీ రావు. ఆ కోపమంతా గుర్తే ఉండదు అంటూ వెళ్ళబోయిన మాధవి ఆగి తిరిగి జమున దగ్గరికి వచ్చి ఆమె మెడ చుట్టూ చేయి వేసి ప్రేమగా, I love you జమ్మి, ఈ ప్రపంచంలో నువ్వే నాకు నిజమైన స్నేహితురాలివి, వస్తాను బాయ్ అంటూ బయలుదేరింది. ఒక్క నిమిషం ఉండు మాధవి అంటూ గబాల్న లోపలికి పరిగెత్తింది జమున. మరు నిమిషంలోనే ఒక ప్యాకెట్తో తిరిగి వస్తూ, మధు నిన్ననే తయారయ్యాయి, నీకు నచ్చిన గ్రీన్ కలర్కి black border print sari Madhu, నా గిఫ్ట్ అనుకో, తీసుకెళ్ళు. మాధవి ఒక నిమిషం తటపటాయిస్తూ, నేను డబ్బిస్తాను జమున. గిఫ్ట్కి ఎవరైనా డబ్బులు ఇస్తారా? సిగ్గులేదు. సరేనమ్మా జమునమ్మ, నీకు డబ్బులిచ్చి సిగ్గుపడే కంటే ఇది తీసుకుని సిగ్గుపడటం నయంలే అంటూ గలగలా నవ్వేసింది మాధవి. సరే వెళ్ళొస్తా జమున, దీపుని చూడటం కుదరనే లేదు అంటూ ఆటో వద్దకు బయలుదేరింది మాధవి. జమున ఆశని ఎత్తుకుని ఆటో వరకు వచ్చింది. దీపు ఈసరికి రావాల్సింది, ఇంకా రాలేదేంటో అంటూ జమున ఆశని ముద్దు పెట్టుకుని మాధవికి అందించింది. వీలుంటే మళ్ళీ రా మాధవి. ఆ మాట నువ్వు నాకు చెప్పనవసరం లేదులే, నేనే వస్తాను. నీకు వెళ్ళబోసుకోవాల్సిన రహస్యాలు చాలా ఉన్నాయి అంటూ ఆటో ఎక్కింది మాధవి. ఆటో కదిలింది. జమున చేయి ఊపుతూ ఆటో వెళ్ళిపోయే వరకు అక్కడే ఉంది. జమున తిరిగి ఇంట్లోకి వచ్చేసరికి రుక్కమ్మ అద్దకం వేసి ఆరేసిన చీరలు తెచ్చి మడత పెడుతుంది. జమున రాగానే హరినారాయణ గారి భార్య చీరల కోసం మనిషిని పంపిందమ్మా అంది. అలాగా, ఆవిడ చెప్పిన ఇండిగో రంగు ఆ బార్డర్కి సరిగ్గా మ్యాచ్ అవ్వలేదు రుక్కమ్మ, నేను ఆవిడికి కబురు చేస్తానులే అంటూ డెస్క్ తెరిచి ఖాతాదారుల పుస్తకంలో చూసి అడ్రస్ నోట్ చేసుకోసాగింది. ఇంతలో గేటు దగ్గర నుండి అడుగుల చప్పుడు విని, అడుగోనమ్మా బక్కయ్య వచ్చాడు అంది రుక్కమ్మ. బక్కయ్య మెల్లిగా పిల్లిలా లోపలికి వచ్చాడు. అతని రూపం అతని పేరుకి పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. అతను పేరుకి బక్కయ్య, కానీ నల్లగా, పొట్టిగా, చాలా లావుగా ఉంటాడు. ఆ నలుపులో కనుగుడ్లు మాత్రమే తెల్లగా ఉంటాయి. నవ్వితే కనిపించే పెద్ద పళ్ళు ఇంకా తెల్లగా ఉంటాయి. అంతేకాకుండా కుడి చెవికి పోగు, ఎడం కాలికి కడియంతో ఉంటాడు. వాళ్ళమ్మ అతనికి చిన్నప్పుడు ముద్దుగా బక్కయ్య అని పెట్టిందట. అలా ఆ పేరే స్థిరపడిపోయింది. అతనికి మూగతనం, దానితో పాటు పుట్టుకతోనే చెవుడు. అతనితో ఎవ్వరూ వేగలేరు. జమున అతనితో మాట్లాడటానికి సంజ్ఞల భాష ఒకటి నేర్చుకుంది. దానివల్ల అతనికి జమున చెప్పేది సులభంగా అర్థమవుతుంది. మనిషికి ఎంత చెవుడో అంత గయ్యాళితనం కూడా ఉంది. ఒట్టి చిన్నపిల్లాడి మనస్తత్వం. జమునకి అతని మనసు బాగా తెలుసు. అతనిలోని అవిటితనానికి అతని మీద అతనికే కోపం. ఆ తిక్క వచ్చినప్పుడల్లా అన్నం తినడు. మనిషి కస్సుబుస్సు అంటాడు. అది లేనప్పుడు భీముడిలా పనిచేస్తాడు. అలసట అనేదే ఉండదు. చిరాకు పడడు. జమున అతన్ని ఎప్పుడూ కోపగించుకోదు. దీపుతో పాటు ఒక పసిపిల్లాడిని చూసినట్టు చూస్తుంది. ఒక్కోసారి రుక్కమ్మతో పోట్లాడి అలిగి పని మానేసి వెళ్ళిపోతాడు. మర్నాడో ఆ తర్వాత సాయంత్రమో మళ్ళీ ఏమీ ఎరగని వాడిలా వచ్చి దీపుతో కూర్చుంటాడు. జమున నవ్వుకుంటుంది. బక్కయ్య వచ్చాడని రుక్కమ్మ చెప్పగానే జమున తిరిగి చూసింది. బక్కయ్య ఎందుకో బెదురు చూపులు చూస్తున్నాడు. ముఖాన చెమటలు పట్టున్నాయి. జమున లేచి వచ్చింది. దీపు ఏడు బక్కయ్య? బాబు ఇంటికి రాలేదమ్మా? బక్కయ్య సైగలతో అడిగాడు. ఇంటికా? ఎలా వస్తాడు? అనేసరికి బక్కయ్య ముఖం వెలవెలపోయింది. చెప్పు బక్కయ్య, ఎక్కడ వదిలేసి వచ్చావు? చీకటి కూడా పడుతుంది అని గద్దించినట్టుగా అడిగింది. బక్కయ్య సైగలతోనే పార్కు నుండి వస్తుంటే రోడ్డు మీద ఇద్దరం కోతి సర్కస్ చూస్తున్నాం. ఇంతలో పెళ్లి మేళం వచ్చింది. ఆ జనంలో దీపు తప్పిపోయాడు. ఎంత వెతికినా కనిపించలేదు. ఇంటికి వచ్చాడేమోనని అంటూ ఆపాడు బక్కయ్య. ఆ మాటలు వినగానే జమున దిగ్భ్రాంతి చెందింది. వాడిని అలా చూడకుండా ఎలా వదిలేశావు? అసలు వాడిని తీసుకెళ్ళొద్దని చెప్పానా? జమున అంటూనే గబగబా చేతిలో కాగితాలు డెస్కులోకి తోసేసింది. రుక్కమ్మ తలుపెయ్యి అంటూ ఆజ్ఞాపించింది. ఇంటికి తాళం వేస్తుంటే జమున చేతులు వనకసాగాయి. నుదుట చిరుచెమటలు అలుముకున్నాయి. దీపు మళ్ళీ కనిపిస్తాడా? ఆ రోజు సిద్ధార్థ వెళ్ళిన రోజు గుర్తుకొచ్చింది. క్షణంలో ఇప్పుడే వస్తాను అని చెప్పి వెళ్ళినవాడు ఇంతవరకు రానేలేదు. ఎలా మాయమయ్యాడో కూడా అర్థం కావట్లేదు. భగవంతుడా, తను పడిన కష్టాలు ఇప్పటికీ చాలలేదా? తన ముఖాన ఇంకా ఏం రాసి పెట్టి ఉంది? ఇంటికి తాళం వేసి రుక్కమ్మ, జమున, బక్కయ్య గబగబా పార్కు వైపు వెళ్ళారు. అక్కడి నుంచి కోతి సర్కస్ ఆడిన చోటు నుంచి ఇరుపక్కలా చీలిన వీధుల వెంట గాలించారు. ఎంత వెతికినా దీపు జాడ కనిపించలేదు. జమున వీధి చివర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్టు ఇచ్చింది. వాళ్ళు ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. ఫోటో కావాలని అన్నారు. జమున బక్కయ్యని, రుక్కమ్మని తీసుకుని ఇంటికి వచ్చింది. అప్పటికి దీపు కనిపించక దాదాపు నాలుగు గంటలవుతుంది. జమున చెవిలో హోరులాంటిది మొదలయ్యింది. గుండెల్లో నుంచి దుఃఖం లాంటిది తన్నుకు వస్తుంది. కాళ్లల్లో వణుకు మొదలైంది. జమునలో ఎప్పుడూ కనిపించే ఆత్మస్థైర్యం, మనోధైర్యం రూపురేఖలు లేకుండా పోయింది.
పెదవుల మీద సదా విరిసే మనోహరమైన చిరునవ్వు మటుమాయమయింది. జమున తాళం తీసి ఇంట్లోకి వచ్చింది. లైటు వేసి బీరువా తెరిచి అందులోని దీపు ఫోటో తీసి బక్కయ్య చేతికిచ్చి పోలీస్ స్టేషన్ లో ఇచ్చి రమ్మని పంపింది. జమున ఇంట్లోని బోనులోపల పులిలా అటూ ఇటూ తిరుగుతూ కంగారు పడుతుంది. దీపు ఏమయ్యాడు? ఎక్కడున్నాడు? ఎదురింట్లో పనిచేసే నర్సమ్మ కొడుకు దీపు ఈడువాడే. తప్పిపోయి సంవత్సరం అయింది. ఆ జాడ తెలియనేలేదు. నర్సమ్మ ఇప్పటికీ వాడిని తలుచుకుని ఏడుస్తూనే ఉంది. దీపు తనకి దూరమైతే ఇంకేమైనా ఉందా? తను బ్రతకగలదా? జమున మనసు అల్లకల్లోలంగా ఉంది. కొడుకుని ఒక్క క్షణం వదిలి ఉండలేదు తను. వాడు స్కూల్ నుంచి ఇంటికి రావటం ఆలస్యమైతే బోన్లో పులిలా అటూ ఇటూ తిరుగుతూ ఎదురుచూస్తూ గడుపుతుంది. మళ్ళీ వాడిని చూసే వరకు ఏ పని తోచదు. చెవికి ఏ మాట ఎక్కదు. భగవంతుడా! దీపు నా కంటికి మళ్ళీ కనిపిస్తాడా? జమున మనసు దీపూ దీపూ అంటూ లోపల ఆక్రోశిస్తుంది. ఇంకో గంట ఇలాగే గడిస్తే ఈ ఆందోళన తట్టుకోలేక తనకి పిచ్చెక్కిపోతుందేమో! అటూ ఇటూ అశాంతిగా తిరుగుతున్న జమున గేటు చప్పుడు అయ్యేసరికి వరండాలోకి దీపూ అంటూ పరిగెత్తింది. అంతలోనే గుమ్మం దగ్గర బొమ్మలా ఆగిపోయింది. గేటు తెరుచుకుని బక్కయ్య వస్తున్నాడు. జమున వెనక్కి వచ్చి కుర్చీలో కూలబడింది. యజమానురాలు పడుతున్న ఆవేదన బక్కయ్యకి బాగానే అర్థమైంది. తన మూలంగా ఆవిడికి ఎంత బాధ కలిగింది. వాడు నిస్సహాయంగా చూస్తున్నాడు. మళ్ళీ గేటు చప్పుడయింది. జమున పరిగెత్తింది. ఈసారి గేటు తీసుకుని రుక్కమ్మ, పక్కింటి వరమ్మగారు వస్తున్నారు. జమునా! దీపు కనిపించట్లేదంట? వరమ్మగారు అడిగారు. జమున అవునన్నట్టు తల తిప్పింది. కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. పెదవులు అదురుతున్నాయి. ఈ బక్కయ్య ఒక చెవిటి మేళం. వాడికి మాట రాదు. వాడికిచ్చి పంపించొద్దని నేను రుక్కమ్మతో అంటూనే ఉన్నాను. ఇంతలో గడియారం తొమ్మిది అయినట్టుగా గంటలు కొట్టింది. దీపు ఈ చీకట్లో ఎక్కడున్నాడో? జమునకి ఎవరు మాట్లాడినా దీపు అమ్మా అని పిలుస్తున్నట్టే ఉంది. కంగారు పడకు. పోలీసు రిపోర్టు ఇచ్చావుగా, దొరుకుతాడులే అని ధైర్యం చెప్పారు వరమ్మగారు. జమునకి ఆవిడ మాటలు వినిపించినా ఏమీ అర్థం కాని అయోమయంలో ఉంది. కళ్ళ ముందు ఏవేవో దృశ్యాలు కనిపిస్తున్నాయి. దీపుకి తనకి రుణం తీరిపోయిందా? అందుకే ఇలా అకస్మాత్తుగా దూరం అయిపోయాడేమో! ఒక్క ఆలోచన కాదు, మెరుపు తీగల్లా ఎన్నెన్నో ఆలోచనలు. దీపు కనిపించలేదన్న వార్త ఇరుగు పొరుగుకి తెలిసి ఇద్దరు ముగ్గురు వచ్చారు. జమున నిశ్చేష్టురాలై కూర్చుని ఉంది. దీపు లేకుండా ఈ రాత్రి గడిచిపోతుందా? దీపు కంటికి మళ్ళీ కనిపిస్తాడా? భగవంతుడా! మళ్ళీ అదే ఎదురుచూపులు, మళ్ళీ అదే వేదన, మళ్ళీ సస్పెన్స్. వద్దు, వద్దు. అప్పుడంటే తనలో శక్తి, నమ్మకం, ధైర్యం ఉన్నాయి. ఇప్పుడు లేవు. అసలిప్పుడు ఆ మనోదారుఢ్యం లేదు. తనలో పైకి కనిపించేదంతా మేకపోతు గాంభీర్యం. బ్రతకడానికి అందరి ముందు ధైర్యంగా ఉన్నట్టు నటిస్తుంది అంతే.
లోలోపల తను చాలా భయపడుతుంది. వచ్చిన వాళ్ళు పొద్దుపోయిందంటూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళు తోచిన ధైర్యవచనాలు చెబుతున్నారు. అవేవీ జమున తలకెక్కటం లేదు. శూన్యంలోకి అలా చూస్తూ కూర్చుంది. ఇంతలో వాకిట్లో కారు చప్పుడయింది. మళ్ళీ ఎవరో పలకరించి ఓదార్చటానికి వచ్చుంటారని అనుకుంది. జమునకి వాళ్ళతో మాట్లాడే ఓపిక లేదు. ఎవ్వరూ తన్ని పలకరించకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇంతలో రుక్కమ్మ వరండాలో నుంచి అమ్మా అడుగో దీపు అంటూ గావుకేక పెట్టింది. ఆ మాట వినగానే జమున గభాల్న లేచింది. ఒక్క అడుగులో వచ్చినట్టుగా వాకిట్లోకి పరిగెత్తుకు వచ్చింది. అప్పటికే కారులో నుంచి దిగిన ఒక పొడుగాటి వ్యక్తి దీపుని చేతుల మధ్య పడుకోబెట్టుకుని తీసుకొస్తున్నాడు. అతను ధరించిన తెల్లటి బట్టల నిండా రక్తపు మరకలు. దీపు ఒంటి నిండా గాయాలు. దీపు అంటూ జమున కెవ్వున కేకపెట్టి ఎదురుగా పరిగెత్తింది. దీపు అంటూ ఆ అపరిచిత వ్యక్తి చేతుల్లో అలా ఉండగానే కొడుకుని పట్టుకుని ఏమైందిరా, ఏమైంది, ఇలా ఉన్నావేంటి అని అరుస్తున్నట్టే అంది. ఆ క్షణంలో జమున కంఠం కొడుకు మళ్ళీ కనిపించాడనే ఆనందంతోనూ, ఈ రక్తం ఏమిటి, ఇలా ఉన్నాడేమిటి అనే భయంతోనూ కంపించసాగింది. జమున ఆ అపరిచిత వ్యక్తి ఉన్నాడని గుర్తులేనట్టు కొడుకుని రెండు చేతులతో వాటేసుకుని వాడి నుదుటి మీద, చెంపల మీద ముద్దుల వర్షం కురిపిస్తోంది. ఆ ప్రయత్నంలో జమున తల అతని ఛాతీకి, అతని పొట్టకి రాచుకోవటం గమనించనే లేదు. మాట్లాడరా, మాట్లాడు, అమ్మ అని పిలువు అని జమున వెర్రిదానిలా కొడుకుని పట్టుకొని కుదుపుతోంది. ఆ నూతన వ్యక్తి జమునని మోచేతితో ఒక్కసారిగా విదిలించి అవతలికి నెట్టాడు.